ఈ PPP విధానం అనే దాని గురించి ఈరోజు ఇక్కడ చర్చ పెట్టారు. అయితే చంద్రబాబు నాయుడు గారి యాటిట్యూడ్, ఆయన వైఖరి వైద్య విద్య లేదా వైద్య సదుపాయాలు వీటిపై మొదటి నుంచి కూడా ఒక డిఫరెంట్ వైఖరి అనమాట అయింది. ఈరోజే కాదు, అయింది మొదటి నుంచి అయింది ఒక డిఫరెంట్ వైఖరి. జనార్దన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మొట్టమొదటిసారిగా మన రాష్ట్రంలో ప్రైవేట్ మెడికల్ కాలేజీకి ఆయన అనుమతి ఇవ్వటం జరిగింది. ఆ టైంలో మేము విద్యార్థులుగా ఉన్నాం, వైద్య విద్యార్థులుగా ఉన్నాం. వాటికి వ్యతిరేకంగా మేము ఉద్యమం చేసాం. చేసినప్పుడు తెలుగుదేశం పార్టీ తరపున మాకు సపోర్ట్ చేసింది. ప్రైవేట్ మెడికల్ కాలేజీలు ఉండకూడదు, ప్రైవేట్ మెడికల్ కాలేజీలు వస్తే ప్రజలు ఇబ్బందులు పడతారు, ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఉండాలని చెప్పేసి ఆ రోజు జనార్దన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రైవేట్ మెడికల్ కాలేజీలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమం చేసి ఆయన ముఖ్యమంత్రి పదవి పోయింది, అవి కూడా ఆగిపోయినాయి ఆ రోజు. అంత పెద్ద ఉద్యమం చేసినటువంటివి తెలుగుదేశం పార్టీ. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినాక రాష్ట్రంలో అత్యధికంగా ప్రైవేట్ మెడికల్ కాలేజీలకి అనుమతులు ఇచ్చినటువంటి చరిత్ర అయింది. అది మొదటి 9 సంవత్సరాలు జరిగింది ఆయన హయాంలో. తర్వాత మళ్ళీ 2014లో రాష్ట్రం విడిపోయిన తర్వాత మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వడం జరిగింది. అప్పుడేం చేశారంటే బి కేటగిరీ సీట్లు అప్పటిదాకా కేవలం 2.5 లక్షల రూపాయలు ఉండేది అనమాట. ఎంబీబీఎస్ సీటు 2.5 లక్షలు ఉండేవి. ఒక్కసారిగా 12 లక్షల దగ్గర తీసుకెళ్ళాడండి. అదేదో 20% 30% పెంచడం కాదండి, 5 రెట్లు పెంచడం చేశాడు. అట్లానే పోస్ట్ గ్రాడ్యుయేట్ సీట్స్ వచ్చేసి బి కేటగిరీ వచ్చేసి 5 లక్షలు ఉండేది అనమాట అప్పుడు. దాన్ని ఒక్కసారి 25 లక్షలు తీసుకెళ్ళాడు. ఎప్పుడు 10 ఏళ్ల క్రితమే 25 లక్షలు తీసుకెళ్ళాడు అనమాట. 5 లక్షల సీట్ని 25 లక్షలు తీసుకెళ్ళాడు. ఓకే, అంటే ఇప్పుడు ఎవరు పేదలు చదువుకోకూడదు, అటు వెళ్ళకూడదు, అదంతా కూడా సంపన్నులు వెళ్ళాలన్నట్టు ఆయన ఉద్దేశం. సరే, ఆ టర్మ్ అయిపోయింది. తర్వాత మధ్యలో జగన్ గారు వచ్చారు. వారు ఈ గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు పెట్టారు. ఆయన చేసిన పొరపాటు ఏంటంటే పెట్టడం గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు పెట్టారు, ఎన్నడూ లేని విధంగా అందులో సగం సీట్లు ప్రభుత్వం అమ్మటం అనేది పెట్టారు. దాన్ని వ్యతిరేకించాము మేము, వ్యతిరేకించాం, కోర్టులో కూడా కేసు వేయటం జరిగింది. అప్పుడు మళ్ళా తెలుగుదేశం పార్టీ నాయకులంతా కూడా మాకు అండగా వచ్చేసి జగన్ పెట్టింది తప్పు, ఇట్లా పెట్టకూడదు, అసలు ఏంటి విద్యను అమ్ముకుంటారా, కాబట్టి సామాన్యులకి అందరూ కూడా ఇది అందుబాటులో ఉండాలంటే మేము వచ్చినాక ప్రతి ఒక్కరికి వచ్చిన 100 రోజుల్లోనే ఎన్ని రద్దు చేసేసి అందరికీ పేదవాళ్ళందరికీ కూడా బై మెరిట్ వచ్చే విధంగా మేము చేస్తామని చెప్పేసి వాగ్దానం చేయడం జరిగింది. జనాలు నమ్మారు, అందరూ నమ్మారు, నేను నమ్మాను. తీరా ఏమైంది, వచ్చినాక నేను వెళ్ళి అడిగాను, సార్ మీరు ఆ రోజు ఇట్లా అన్నారు కదా ఇది చేయండి అంటే, ఎలక్షన్లో అనేక చెప్తాం కానీ అన్నీ చేస్తామన్నారు అని చెప్పేసి ఆ ఏదైతే మేము వేసిన కోర్టు కేసు కూడా ఉందండి. ఆ కేసులో మేము అనుకున్నాను ఆ రోజన్నా అది జగన్ ఎగనెస్ట్గా వేసాం కాబట్టి మాకు అనుకూలంగా చెప్తారు అనుకుంటే కాదు కాదు మేము దానికి అనుకూలం, జగన్ గారు ఏం చేశారో నేను కూడా దానికి అనుకూలము, అంతేగాని మీకు ఫ్రీగా ఇవ్వటం కుదరదు, మీరు డబ్బులు కట్టాల్సిందే అని చెప్పేసి ఆ రోజు విద్యార్థుల చేత కట్టించారు. ఈ విధంగా ఆయన మొదటి నుంచి కూడా ఆ వైద్య విద్యకి, ప్రభుత్వ ఆసుపత్రులకి ఆయన వైఖరి వ్యతిరేకంగా ఉన్నది అనేది స్పష్టంగా తెలుస్తుంది. ఆనాడు ఎన్టీ రామారావు గారు ఒక ప్రైవేట్ మెడికల్ కాలేజీ అయినటువంటి సిద్ధార్థ మెడికల్ కాలేజీని ప్రభుత్వ రంగంలో తీసుకొచ్చారు. కానీ ఈయనేందంటే వాళ్ళ ప్రభుత్వం నిర్మించి ప్రైవేట్కి అప్పచెప్పే పరిస్థితులు ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి పరిస్థితి. అంతేకాకుండా మరి చాలామంది ఏంటంటే ఏదైతే ఏంటి, చాలామంది అడుగుతుంది ఏంటంటే ఏదైతే ఏంటంటే ఒక 50% సీట్లు వస్తున్నాయి కదా, పీపీ అయితే ఏమైంది, ఇంకోటి ఏంటి ఇది అని చెప్పేసి చాలామంది అంటున్నారు. మొట్టమొదటిసారిగా మనం గమనించవలసింది ఏంటంటే ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజ్ అయితే 100% సీట్స్ని బై మెరిట్ ఆ సీట్లను కేటాయిస్తారు. ఇక్కడ ఏమవుతుంది, మెరిట్ మీద ఇచ్చేది కేవలం 50% సీట్లు. మిగిలిన 50% సీట్లు ఎవరికి ఇస్తున్నారు? వాళ్ళ స్తోమత కనీసం ఏంటంటే వాళ్ళు ఎంబీబీఎస్ అయిపోయేసరికి ఇదే 75 లక్షల నుంచి 1.5 కోటి 2 కోట్లు పెట్టగల స్తోమత ఉన్న వాళ్ళకి 50% సీట్లు, 95% ప్రజలకేమో 50%, కేవలం 5% ప్రజలకేమో సంపన్నులకి, ప్రజల సంపన్నులకి 5% సంపన్నులకి 50% సీట్లు కేటాయిస్తున్నారు. అది సామాజిక అసమానతలకు దారితీస్తుంది. ఇంకోటి ఏంటంటే మెరిట్ని పూర్తిగా దెబ్బతీస్తుంది. చాలాసార్లు మనం ఏమనుకునేవాళ్ళం, ఒకప్పుడు మెరిట్ రిజర్వేషన్ వల్ల దెబ్బతింటుందేమో అని చెప్పేసి ఒక సేవ్ మెరిట్ ఉద్యమాలు కూడా చాలా జరిగిన పరిస్థితి మనందరికీ తెలుసు. కానీ ఇవాళ మెరిట్ దేనివల్ల ఎక్కువ దెబ్బతింటుంది అంటే మేనేజ్మెంట్ కోటా వల్ల ఎక్కువ దెబ్బతింటుంది. ఇవాళ మేనేజ్మెంట్ కోటాలో మొన్న జరిగిన అడ్మిషన్స్లో నేను పరిశీలిస్తే కేవలం 16%, 16% మార్కులు పొందినటువంటి నీట్లో 16% మార్కులు పొందిన వ్యక్తి డబ్బులు కట్టగలిగితే అతనికి సీట్లు ఇచ్చారండి. ఎంబీబీఎస్ సీట్ వచ్చింది. 16% మార్కులు వచ్చిన వాడికి ఎంబీబీఎస్ సీట్ వచ్చింది.
కానీ కనీసం రిజర్వేషన్లో రావాలంటే కనీసం 45% కావాలి. కానీ ఇక్కడ 16 ఇంత తక్కువ మార్కులు వచ్చినా కూడా ఆ విధంగా సీట్లు ఇవ్వటం జరుగుతుంది. ఇంత దారుణమైనటువంటి పరిస్థితి. కాబట్టి ఇక్కడ సామాజిక న్యాయం దెబ్బతింటుంది, ప్రతిభ దెబ్బతింటుంది. అది కాక ఏంటంటే ప్రభుత్వ మెడికల్ కాలేజ్ అయినట్లయితే అక్కడ అనేక మంది అనేక రకాల ఉద్యోగాలు వస్తాయి. డాక్టర్లకి ఇక్కడ ప్రభుత్వ డాక్టర్లకి ఉద్యోగాలు వస్తాయి, నర్సెస్కి ఉద్యోగాలు వస్తాయి, ఇంకా వివిధ స్టాఫ్ అందరికి కూడా ప్రభుత్వ ఉద్యోగాలు వస్తాయి. ఆ ప్రభుత్వ ఉద్యోగాలు ఉన్నప్పుడు అంటే వాళ్ళకి ఆ రిజర్వేషన్ అమలు కానీ ఇవన్నీ కూడా అందరికీ ఉపయోగపడుతుంది. కానీ ప్రైవేటు రంగంలో అది కేటాయించినప్పుడు అటువంటి ఏమి ఉండని పరిస్థితి ఉంటుంది. అందువల్ల ఇంకోటి ఏంటంటే ఒక free medical seat, government seat, ఒక ఫ్రీ మెడికల్ సీటు, అదే ప్రైవేట్ మెడికల్ కాలేజ్ చాలా డిఫరెన్స్ ఉంది. చాలామంది ఏంటంటే ఎక్కడైనా ఫ్రీ సీటే కదా, గవర్నమెంట్ కాలేజీలు అయితే అంటే ప్రైవేట్ మెడికల్ కాలేజీలు అయితే అనే అనుకుంటారు చాలామంది. అది చాలా తప్పు అనమాట. ఒక ప్రైవేట్ గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో ఫ్రీ మెడికల్ సీట్ అంటే కేవలం సంవత్సరానికి 15,000 రూపాయలు కడితే చాలండి. 15,000 రూపాయలు కడితే సంవత్సరం మనం చదువుకోవచ్చు. కానీ అదే ప్రైవేట్ మెడికల్ కాలేజీలో, ప్రభుత్వ మెడికల్ కాలేజీలో 15,000 సరిపోతాయి. అదే ప్రైవేట్ మెడికల్ కాలేజీలో అయితే మన దగ్గర కనీసం 2 నుంచి 2.5 లక్షల రూపాయల దాకా వేరు వేరు పేర్లతోటి ప్రభుత్వానికి ఇచ్చేది మాత్రం 15,000, ట్యూషన్ ఫీజు 15,000 ఉంటుంది. కానీ రకరకాల పేర్లతోటి దాదాపు 2 నుంచి 2.5 లక్షల దాకా పిల్లల దగ్గర వసూలు చేస్తున్నారు. ప్రభుత్వ మెడికల్ కాలేజీలు అయితే విద్యార్థులకి హౌస్ సర్జన్స్ కానివ్వండి, పీజీలకు కానివ్వండి, వాళ్ళకి గవర్నమెంట్ నిర్దేశించిన దాని ప్రకారం ఇవాళ స్టైఫండ్ ఇస్తున్నారు. ఇవాళ హౌస్ సర్జన్స్కి అయితే దాదాపు 25,000 రూపాయలు స్టైఫండ్ వస్తుంది. అదే పోస్ట్ గ్రాడ్యుయేట్స్కి అయితే 60-70 వేలు దాకా స్టైఫండ్ వస్తుంది. ఇవాళ ప్రైవేట్ మెడికల్ కాలేజీ స్టూడెంట్స్ దగ్గర వసూలు చేసి వాళ్ళకే 2,000 ఇస్తున్నారండి. స్టూడెంట్ దగ్గర వసూలు చేసి స్టైఫండ్ ఫీజు అని వసూలు చేస్తారు. స్టైఫండ్ ఫీజు అంటది 5 ఏళ్ళు స్టైఫండ్ ఫీజు అని వసూలు చేసి ఆ తర్వాత హౌస్ సర్జెన్సీలు ఉన్నప్పుడు నెలకి 2,000 రూపాయలు వీళ్ళ దగ్గర వీళ్ళు ఇచ్చినటువంటి దాంట్లో నుంచి తీసి నెలకి 2,000 రూపాయలు ఆ స్టూడెంట్కి ఇస్తున్నారు. కానీ అన్నీ కోర్టు తీర్పులు కానివ్వండి, చట్టాలు కానీ అన్నీ ఏంటంటే ప్రభుత్వ హాస్పిటల్లో, ప్రభుత్వ మెడికల్ కాలేజీలో ఏ విధంగా స్టైఫండ్ ఇస్తారో ప్రైవేట్ మెడికల్ కాలేజీలు కూడా అట్లానే ఇవ్వాలని చట్టాలు స్పష్టంగా ఉన్నప్పటికి కూడా ఎవరు కూడా అది వినరు. వీళ్ళు ఇంకా అంటే ఏంటంటే ప్రైవేట్ మెడికల్, మొన్న నారా లోకేష్ గారు చెప్పింది అని అంటే మీకు అసలు ఏమీ తెలియదు, ప్రైవేట్ మెడికల్ కాలేజీకి పీపీకి అసలు తేడానే తెలియదు మీకు అని చెప్పేసి అన్నాడు. ప్రైవేట్ మెడికల్ కాలేజీలు మేనేజ్ చేస్తుంది ఎవరు? ఎవరి కింద ఉన్నాయి అవి? ఎన్టీఆర్ యూనివర్సిటీ కదా మేనేజ్ చేస్తుంది. కాబట్టి రేపు వచ్చేది దీన్ని కూడా అదే కదా మేనేజ్ చేసేది. వాళ్ళు ఏ విధంగా మేనేజ్ చేశారు దీన్ని కూడా అట్లానే కదా. వాళ్ళకి చేయని విధంగా దీనికి అదనంగా ఏమైనా అధికారాలు ఉంటాయా? ఏమీ లేదు. కాబట్టి ఎన్ని ఇర్రెగ్యులారిటీస్ ఇవాళ ప్రైవేట్ మెడికల్ కాలేజీలు చేస్తున్నాయో మనం అందరం గమనించాలి.
2 సంవత్సరాలు క్రితం తీసుకున్నట్లయితే 2 ప్రైవేట్ మెడికల్ కాలేజీలు, నంద్యాలలో ఉన్నటువంటి శాంతారాం మెడికల్ కాలేజీ, రాజమండ్రిలో ఉన్నటువంటి జిఎస్ఎల్ మెడికల్ కాలేజీలు వాళ్ళకి అనుమతి లేకుండా ఫేక్ సర్టిఫికెట్లు తీసుకొచ్చి ఎన్ఎంసీ అనుమతి ఉందని చెప్పి పోస్ట్ గ్రాడ్యుయేషన్ సీట్లు వాళ్ళు భర్తీ చేయించుకున్నారు. అందులో B category, C category, C category అంటే 2-3 కోట్ల రూపాయలు అవుతాయి ఒక్కొక్క సీటు. అటువంటి సీట్లు కూడా భర్తీ చేసుకున్నాక తర్వాత వీళ్ళు యూనివర్సిటీ వాళ్ళు గమనించి వీళ్ళకి నిజంగా అనుమతి లేదు, ఇది ఫేక్ అని చెప్పేసి ఆ తర్వాత రద్దు చేశారు. రద్దు చేసి రెండోసారి చేయించుకుంటే అన్నీ లేదు కానీ కొన్ని వచ్చినాయి అని చెప్పేసి మళ్ళీ అదే ఫేక్ సర్టిఫికెట్లు పెట్టి మళ్ళీ రెండోసారి కూడా చేశారండి. రెండోసారి మళ్ళీ చేసి అడ్మిషన్ జరిగిన తర్వాత మళ్ళీ వెరిఫై చేసి మళ్ళీ వీళ్ళు తప్పు చేశారని చెప్పేసి అప్పుడు మళ్ళీ రెండోసారి కూడా అడ్మిషన్ రద్దు చేసి మూడోసారి అడ్మిషన్ జరగాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇంతవరకు కూడా వాళ్ళ మీద ఒక కేసు పెట్టలేదు, ఏం చేయలేదు. ఒక చిన్న తప్పు చేస్తే మాకు స్టూడెంట్ని కానివ్వండి ఎవరినైనా అంత చర్యలు తీసుకునే పరిస్థితి ఉంటే, ఇవాళ ఒక మెడికల్ కాలేజే ఒక ఫేక్ సర్టిఫికేట్ తీసుకొచ్చి అడ్మిషన్ జరిపితే, పోస్ట్ గ్రాడ్యుయేషన్ అడ్మిషన్ జరిపితే వాళ్ళ మీద ఎటువంటి కేసు కూడా నమోదు చేయని పరిస్థితి మనం చూస్తున్నాం. అంతేకాకుండా వాళ్ళు చెప్పినటువంటి ఇవాళ ప్రైవేట్ మెడికల్ కాలేజీలో హౌస్ సర్జన్స్తో పీజీలతో వాళ్ళు ఏం చేపిస్తుంటారు, ఫేక్ కేస్ షీట్స్ నింపిస్తారండి. అక్కడ యాక్చువల్గా వాళ్ళు చెప్పిన వీళ్ళు ఎన్ఎంసీకి చెప్పినట్లుగా అక్కడ సెన్సెస్ ఉండవు. వాళ్ళకి ఏంటంటే మా దగ్గర ఇన్ని డెలివరీలు అవుతున్నాయి, మా దగ్గర ఇన్ని సర్జరీలు అవుతున్నాయి, మా హాస్పిటల్లో ఇన్ని రోజు ఇన్ని బెడ్స్ ఫిల్ అవుతున్నాయి, మాకు ఇన్ని ఓపీలు ఉంటాయని చెప్పేసి వీళ్ళకి అన్ని లెక్కలు ఇస్తారు ఎన్ఎంసీకి. దాన్ని బట్టి అవి చూసి వాళ్ళు వీళ్ళకి అనుమతి ఇస్తారు. వాస్తవంగా ఏంటంటే అందులో 10 వంతు కూడా వీళ్ళ దగ్గర ఉంటుంది అనమాట. దానివల్ల ఏం చేస్తారంటే ఎవరైతే అక్కడ జాయిన్ అయిన స్టూడెంట్స్ ఉన్నారో హౌస్ సర్జన్స్ కానివ్వండి, పీజీలు కానీ, వాళ్ళతోటి ఏంటంటే ఫేక్ సర్టిఫికెట్లు రాపించి అవి ప్రొడ్యూస్ చేస్తూ ఉంటారు. ఇంకోటి స్టాఫ్ని తీసుకున్నా కూడా స్టాఫ్ కూడా ఆన్ రికార్డులో వాళ్ళు ఎట్లా చూపిస్తున్నారో అట్లా ఉండరు. ఎందుకంటే వాళ్ళు విజిట్ వస్తామని ముందే చెప్తారనమాట. ఎన్ఎంసీ వాళ్ళు మేము పలానా రోజు మీ విజిట్కి వస్తాం, వాళ్ళు కూడా సడన్గా రారనమాట. వాళ్ళు ముందే చెప్పి మీరు పలానా రోజు మీకు విజిట్కి వస్తామని చెప్తే, ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఇప్పుడు ప్రైవేట్ హాస్పిటల్లో నాలాగా ఎక్కడైనా ఉద్యోగ private practice based qualified doctors ఉంటారు కదా, మాలాంటి వాళ్ళకి ఏంటంటే మీరు ఆ రోజు తెల్ల కొట్టేసుకొని ఆ రోజు కూర్చోండి చాలు సార్, మీకు ఆ రోజు వచ్చినందుకు ఒక 50 లక్ష రూపాయలు మీకు ఇస్తాము అని చెప్పేసి ఒక్క రోజుకి అనమాట. ఆ విజిట్కి అలా డాక్టర్లకి వన్ డేకి వీళ్ళు శాలరీలు ఇవ్వటం, వాళ్ళందరినీ కూడా వాళ్ళ స్టాఫ్గా చూపించుకోవటం, అలాంటి దుర్మార్గాలు జరుగుతున్నాయి. అంతేకాకుండా పేషెంట్లు ఉండరు కాబట్టి ఆ రోజు పేషెంట్లు కూలి ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి విలేజ్కి వెళ్ళేసి వాళ్ళకి రోజుకి ఇంత అని కూలి తీసుకొచ్చి మంచాల మీద పడుకోబెట్టి వాళ్ళ పేషెంట్లుగా చూపించేస్తున్న పరిస్థితులు అనేక ఎగ్జాంపుల్స్ ఉన్నాయి, చాలా మన పత్రికల్లో కూడా చూసాం. ఇన్ని రకాలుగా ఇర్రెగ్యులారిటీస్ చేస్తున్నటువంటి ప్రైవేట్ మెడికల్ కాలేజీలు మనకి అవసరమా?
ఇవాళ ప్రభుత్వ మెడికల్ కాలేజ్ అయితే ఏ విధంగా ఉపయోగపడుతుందో మనం స్పష్టంగా చూస్తున్నాం. కోవిడ్లో చూసాం, అందరూ ప్రైవేట్ హాస్పిటల్స్ కానీ, కార్పొరేట్ హాస్పిటల్స్ కానీ, ప్రైవేట్ కాలేజెస్ కానీ మొత్తం మూసేసినప్పుడు పనిచేసింది ఎవరు? కేవలం గవర్నమెంట్ ఆసుపత్రులు మాత్రమే ఈ దేశంలో పనిచేసింది. అటువంటి గవర్నమెంట్ హాస్పిటల్ ఇవాళ చూస్తున్నాం, ఆరోగ్యశ్రీకి మాకు డబ్బులు రాలేదు కాబట్టి మేము మూసేస్తాం అంటున్నారు. కాబట్టి అప్పుడు ఎవరు ఆ లోడ్ అంతా ఎవరి మీద పడుతుంది? మళ్ళీ ప్రభుత్వ హాస్పిటల్ మీద పడుతుంది. ఇవాళ మనం ప్రభుత్వ ఆసుపత్రులను శక్తివంతం చేయాలి, దాన్ని సమర్థవంతంగా పనిచేసే విధంగా మనం చేసుకుంటే ఈ ప్రభుత్వానికి ఎంతో కలిసి వస్తుంది. ఇంకోటి ఏంటంటే చాలా దాదాపు అది వైఎస్ఆర్ గారు ఉన్నప్పుడు అది ఆరోగ్యశ్రీ ప్రవేశపెట్టారు, ఆ రోజు ఉన్న పరిస్థితులు వేరు. ఇవాళ ప్రభుత్వ మెడికల్ కాలేజెస్ని బలోపేతం చేసి ఎక్కడైతే ఏ ఏ ఆపరేషన్లు గవర్నమెంట్ హాస్పిటల్ చేరో వాటికి మాత్రమే ఇది ఆరోగ్యశ్రీ వర్తింప చేయాలి. కానీ ప్రతి ఒక్కటి ఏదో కార్పొరేటు హాస్పిటల్ బాగు చేయటం కోసం ఆరోగ్యశ్రీని పెట్టి ఆ నిధులన్నీ కూడా అటు వెళ్ళేదానికన్నా అదే నిధులతోటి గవర్నమెంట్ హాస్పిటల్స్ బాగు చేయొచ్చు. ఇవాళ గవర్నమెంట్ చాలామంది అంటే ఇవాళ మొన్న ఒక వీడియో కూడా దీనికి పీపీపీకి అనుకూలంగా చేసే కొంతమంది ఫేక్ ప్రోపగండ చేసేవాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్స్కి ఎగనెస్ట్గా ఒక వీడియోని తీసుకొచ్చారు. గవర్నమెంట్ హాస్పిటల్లో వైద్యం అందదు అది ఇది అని చెప్పి. ఇవాళ చరిత్రలో సృష్టించిన అనేక ఆపరేషన్స్ అన్నీ కూడా జరిగింది ఏంటంటే ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్స్లో జరిగినాయి. ఇవాళ ప్రముఖ డాక్టర్లు అందరూ కూడా ఈ దేశంలో ఉన్నటువంటి ప్రముఖ డాక్టర్లు అందరూ కూడా వచ్చింది గవర్నమెంట్ హాస్పిటల్ నుంచే వచ్చారు. ఈ దేశంలో ప్రధానమంత్రి దగ్గర నుంచి రాష్ట్రపతికి ఎవరికైనా ఆరోగ్యానికి ప్రాబ్లం వస్తే గవర్నమెంట్ హాస్పిటల్ అయినా ఎయిమ్స్కి వెళ్తున్నారు. మరి అంటే గవర్నమెంట్ హాస్పిటల్ క్వాలిటీ నువ్వు చేయాలనుకుంటే ఎందుకు చేయదు? ఇవాళ నిమ్స్ ఏంటి ప్రైవేట్ గవర్నమెంట్ హాస్పిటల్ కాదా? అక్కడ క్వాలిటీ అందట్లేదా? కాబట్టి ప్రైవేట్ గవర్నమెంట్ హాస్పిటల్స్ని సక్రమంగా మేనేజ్ చేస్తే ఎందుకు బాగావు? కనుక నువ్వు ఇంత ఖర్చు పెడుతూ వేల కోట్లు ఖర్చు పెడుతూ ఆ యొక్క ఫండ్స్ని గవర్నమెంట్ సెక్టార్కి కేటాయిస్తే ప్రజలందరూ కూడా బాగా ఉపయోగపడితే పడే అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వం ఏంటంటే మనం ప్రభుత్వ సెక్టార్ని బలోపేతం చేయండి, ఈ ప్రైవేట్ సెక్టార్ మాకొద్దు. దాదాపు ఏంటంటే ఇప్పుడు వీళ్ళు ఇవ్వబోతున్న కాలేజీలు దాదాపు పూర్తయినటువంటి కాలేజీలు, ఇవాళ సత్యకుమార్ గారు ఒక మాట అంటున్నారనమాట, అంత పూర్తిగా పూర్తి అవ్వకుండా మేము ఎట్లా ఇస్తామండి? యాక్చువల్గా అంటే లాస్ట్ ఇయరే పులివెందులకి అనుమతి వచ్చింది, అనుమతి వస్తే మేము పెట్టమని చెప్పేసి వెనక్కి పంపించారు. అక్కడ పూర్తిగా అన్నీ ఇంకా విభాగాలు పూర్తి అవ్వలేదు, అందుకే మేము వెనక్కి పంపిస్తున్నాము, అసలు పూర్తి కాకుండా ఎవరు ఇస్తారని చెప్పేసి ఆయన మినిస్టర్ గారు స్టేట్మెంట్ ఇచ్చారు. వాస్తవంగా కేంద్ర ప్రభుత్వం పెట్టినటువంటి ఎయిమ్స్ మంగళగిరి హాస్పిటల్లో అప్పటికి బిల్డింగ్స్ పూర్తి కాల, అడ్మిషన్ జరిగినాయి. వాళ్ళకి 2 సంవత్సరాల పాటు విజయవాడ సిద్ధార్థ మెడికల్ కాలేజీలో క్లాసులు జరిగితే ఆ విధంగా వాళ్ళు ఆ రోజు అడ్మిషన్ జరిపితే ఇవాళ ఎందుకు జరపకూడదు మనకున్న కాలేజీల్లో? వాళ్ళు అనుమతి ఇస్తామంటున్నారు. ప్రతి ప్రభుత్వం కూడా, ప్రతి రాష్ట్రం కూడా ఏంటంటే కేంద్రమైన పోట్లాడి తెచ్చుకుంటుంది, మాకు అనుమతి ఇవ్వండి, మాకు ఎక్కువ సీట్లు ఇవ్వండి అని. కానీ మన ప్రభుత్వం దానికి విరుద్ధంగా ఉంది. వాళ్ళు అనుమతి ఇచ్చిన వాటిని మాకు రద్దు చేయండి అని చెప్పేసి వెళ్ళిన దేశంలో ఏకైక ప్రభుత్వం ఏంటంటే మన ప్రభుత్వమే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తప్ప ఈ దేశంలో రెండో ప్రభుత్వం ఎక్కడా లేదు, మాకు వద్దన్న ప్రభుత్వం ఎక్కడా లేదనమాట. అటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈరోజు మనందరం కూడా ఈ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ప్రభుత్వ సొమ్ముని ఈ పందారం చేయటం కోసం చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వ చర్యలకి వ్యతిరేకంగా మనందరం కూడా పోరాడాల్సిన అవసరం ఉంది. నిధుల కొరత అంటున్నారు. ఇవాళ కొన్ని లక్షల కోట్ల మన బడ్జెట్ ఉంది. కొన్ని విషయాలు చూస్తేనేమో ఎంతైనా పర్వాలేదు, నేను ఎంతైనా ఖర్చు పెడతానని ఒక స్టేట్మెంట్ ఇస్తాడు. ఇవాళ విజయవాడ ఎటు తీసుకున్నా కూడా 100 చదరపు కిలోమీటర్లు లేదు. అది లేని దాని చోట అక్కడ మెట్రో రైలు అవసరమే లేదు సాంకేతికంగా. అటువంటి కొన్ని వేల కోట్లు పెట్టేసి మెట్రో రైలు నేను పెడతానంటున్నారు. అదే ఇవాళ రాష్ట్రం మొత్తానికి ఉపయోగపడేటువంటి గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు పెడితే రాష్ట్రంలో ఉన్నట్టు ప్రజలందరికీ ఉపయోగపడుతుంది. కానీ దానికి మాత్రం మా దగ్గర నిధులు ఎక్కడ ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారు. అట్లానే అనేక ఆర్భాటమైనటువంటి కార్యక్రమాలు ఎన్నో చూస్తున్నాం. రకరకాల ఫెస్టివల్స్ అంటారు, దానికి దీనికి అన్ని వందల కోట్లు ఖర్చు పెడుతున్నారు. కానీ ప్రజలకు ఉపయోగం అయ్యేటువంటి వాటికి ఖర్చు పెట్టాలంటే ఈ రాష్ట్రం చాలా ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉంటుందన్నారు. ప్రతి చోటుకి ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా ప్రైవేటు ఫ్లైట్లో తిరుగుతూ ఉంటారు. కాబట్టి ఇవన్నీ కూడా ఇలా ఎక్కువ డబుల్ స్టాండర్డ్స్ మనం చూస్తున్నాం. వీటిని మనం వ్యతిరేకించాల్సిన అవసరం ఉందని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటూ, ఈ యొక్క ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని విరమించే వరకు మన అందరం కూడా అన్ని రాజకీయ పక్షాలు, అన్ని ప్రజాపక్షాలు, వివిధ సంఘాలని కలుపుకొని ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడాల్సిన అవసరం ఉందని చెప్పేసి మీ అందరికీ మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.